క్రీస్తు సందేశం మానవాళికి ఆదర్శమని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. ఆయన మార్గంలో అందరూ సమాజంలో ప్రేమ, శాంతి నెలకొనేందుకు కృషి చేయాలని సూచించారు. పట్టణ ప్యాడిసన్పేటలో ఈరే మినిస్ట్రీస్ అధినేత డాక్టర్ బిషప్ కె సుధీర్‌కుమార్ ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు శుక్రవారం రాత్రి ఘనంగా జరిగాయి. వైసీపీ పార్టీ తెనాలి సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కేక్ను కట్ చేసి క్రిస్మస్ ట్రీని వెలిగించారు. క్రీస్తు సందేశం ప్రాముఖ్యతను వివరించారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. దైవజనులు సర్జన్ రాజు క్రిస్మస్ సందేశాన్ని అందజేశారు. కార్యక్రమంలో రెవరెండ్ ఏ భానుప్రసాద్, పట్టణ పాస్టర్స్ అధ్యక్షులు అబ్రహాం, యనమల ఈశ్వర్ పాల్గొన్నారు.
Merry Christmas. Christ is born in Bethlehem. అందరు హల్లెలూయా చెప్పండి. I don't want to take much time. I'm try to close as very soon, as soon as possible. No worry. మన మధ్యలో మరి ప్రముఖులు, పెద్దలు, అభిషక్తులు, మరి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తులు కూడా మన మధ్యలో ఉన్నారు. వారిని నేను వేదిక మీదకి సమయంగా ఆహ్వానిస్తున్నాను. దయచేసి మన మధ్యలో మొదటిగా వాటిని ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? లాటిన్లో పెరల్డిక్యులర్ కాబోయే మంత్రివర్యులు, మా ఆత్మీయులు, మా స్నేహితులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈడే మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో ఈరోజు సెమీ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అవకాశం కల్పించిన సోదరుడు, నా చిన్ననాటి మిత్రుడు సుధీర్ గారికి, అలాగే వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న దైవజనులకి, అలాగే స్టూడెంట్స్కి అందరికీ ఆ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మనందరికీ తెలిసిందే, ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే అతిపెద్ద పండగ క్రిస్మస్. సో డెఫినెట్గా ఈ క్రిస్మస్ మన జీవితాల్లో మంచి వెలుగునివ్వాలని కోరుకుంటూ, పర్టికులర్గా ఈరే మినిస్ట్రీస్ మా సుధీర్ ఈ ప్రాంతంలో తన మినిస్ట్రీ ద్వారా ఎన్నో కార్యక్రమాల్ని, అలాగే ఈ ప్రాంతంలో పాస్టర్స్ అసోసియేషన్ ద్వారా ఎన్నో కార్యక్రమాల్ని, మరి ముఖ్యంగా ఎక్కడైతే తుఫాన్లు కానీ ఈ వచ్చినప్పుడు ఈ మినిస్ట్రీ చూపించే ఆదరణ ఇవాళ కాదు, కొన్ని సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఎంతోమందికి సహాయం చేసిన గొప్ప మినిస్ట్రీ. అటువంటి మినిస్ట్రీ ఇన్స్టిట్యూషన్స్ కూడా రన్ చేయటం చాలా సంతోషపడుతున్నాను. బహుశా I think ఇక్కడ ఉన్న నర్సింగ్ పిల్లలు ఉండి ఉంటారు. సో ఆ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా నర్సింగ్ కోర్సులు కానీ ఈ కోర్సులు కూడా ఈ ప్రాంతంలో సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఉన్నాడు. నేను ఈ క్రిస్మస్ సందర్భంగా జీసస్ క్రైస్ట్ని కోరుకుంటున్నాను. బహుశా వచ్చే క్రిస్మస్కి సుధీర్ రాజకీయ ఎంట్రీ కూడా ఇస్తాడు అనేది ఇప్పుడే వేసాను బీజం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో రాజకీయాల్లో కూడా వస్తాడనేది నాకున్న విశ్వాసం. గాడ్ గ్రేస్ రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఈ ప్రాంతంలో మినిస్ట్రీస్ ద్వారా ఈ సేవల్ని, అలాగే ఏదైతే పాస్టర్స్ అసోసియేషన్ ద్వారా ఈ ప్రాంతంలో అందరినీ, అంటే అసోసియేషన్, ఫాస్టర్ అసోసియేషన్ ఏంటి అనేది మొదట్లో నేను కూడా అనుకునేవాడిని. ఆ తర్వాత నిజంగా అది ఎంత అవసరం అనేది బహుశా కరోనా టైంలో తెలుసుంది మనందరికీ. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రపంచం అంతా ఆ రోజు క్లోజ్ అయిన సందర్భం, అందరూ పాస్టర్స్ కూడా ఇబ్బంది పడిన సందర్భం. అటువంటి సందర్భాల్లో ఇక్కడ ఉన్న పెద్దలందరూ అసోసియేషన్ ద్వారా బాలప్రసాద్ అయితే అందరూ పాస్టర్స్ని తమ ప్రయత్నం ఎంతవరకు చేయగలుగుతారో చేసి సక్సెస్ఫుల్ చేశారు.